అనగనగా వీరాపురం అనే రాజ్యంలో వెంగయ్య అనే మూర్ఖుడు ఒకడు ఉండేవాడు. అతన్ని మూర్ఖుడు అని అందరూ ఎందుకు పిలిచేవారు అంటే, తనకు నచ్చిన పని తప్పితే ఎవరు ఏ మంచి చెప్పినా తీసుకునేవాడు కాదు. ఒకరోజు వాళ్ళ బామ్మ వీడితో విసిగిపోయి, వీడికి పెళ్లి చేస్తే అయినా మారతాడు, వీడి మూర్ఖత్వానికి వాళ్ళ పెళ్ళామే సరైన సమాధానం చెప్పగలదు, నేను ఎంత చెప్పినా ఈ మూర్ఖుడు మారట్లేదు అని తిట్టుకుంటూ పక్క గ్రామం రామాపురంలో ఒక మంచి పిల్లని చూసి వెంగయ్యకిచ్చి పెళ్లి చేస్తుంది. తర్వాత కొన్ని రోజులకు ఆషాఢమాసం రావటంతో వెంగయ్య భార్య లక్ష్మి తన పుట్టింటికి రామాపురం వెళ్ళిపోతుంది. ఒక వారం 10 రోజులైన తర్వాత వెంగయ్యకి లక్ష్మిని చూడాలి అని అనిపించి, అమ్మమ్మ నేను లక్ష్మి దగ్గరికి వెళ్ళి వస్తాను అని అడుగుతాడు. దానికి ఆమె, నీకు దారి తెలియదు కదా, నువ్వెలా వెళతావు అని అడగటంతో, ఎందుకు నువ్వు నాకు దారిని చెప్పు అమ్మమ్మ, నేను ఖచ్చితంగా వెళ్ళి వస్తాను, నేను అస్సలు పొరపాటు పడను అని అనటంతో, సరే ఇలా అయినా సరే వాడు మంచి తెలివిని నేర్చుకుంటాడు అని అనుకొని అమ్మమ్మ దారిని చెప్పటం ప్రారంభిస్తుంది. ఇక్కడ నుంచి ఒక కోసుడు దూరం వెళితే అక్కడ నీకు రామాపురం వస్తుంది. నువ్వు ఏ దారులు తిరగక్కర్లేదు, ఎదురుగా నీకు ఏ దారి వస్తుందో ఆ దారి గుండా నీవు వెళ్ళు, నీకు రామాపురం వస్తుంది. అక్కడికి వెళ్ళి కాంతయ్య గారి ఇల్లు అంటే ఎవరైనా చెబుతారు, అదే నీ భార్య ఇల్లు, నీకు తెలుసు కదా, వెళ్ళు అని అంటుంది. దానికి వెంగయ్య మహా సంతోషించి పెళ్ళాం కోసం ఇష్టమైన జున్ను పొట్లాం కట్టుకొని తీసుకొని బయలుదేరతాడు. తర్వాత కొంత దూరం అలా నడుచుకుంటూ వెళ్ళేటప్పటికీ ఒక పెద్ద బండరాయి అడ్డం వస్తుంది. అయినా సరే ఆ బండరాయిని దాటుకొని పక్కగా వెళ్ళడు, ఎందుకంటే అమ్మమ్మ సూటిగానే వెళ్ళమంది అని చెప్పేటప్పటికీ ఎదురుగుండా వెళ్ళి ఆ బండరాయిని ఒక గుద్దు గుద్దుకుంటాడు. దాంతో ముక్కు రెండు ఒక్కలవుతుంది. దాంతో వెంగయ్య లబోదిబోమని ఏడుస్తుంటే పక్క వాళ్ళు చూసి గదమాయించి, అదేదో పక్క నుంచి వెళితే నీకు ఈ ముక్కు పగిలేది కాదు కదా అని ఆ పక్కనే ఉన్న పసరుని వెంగయ్య ముక్కుకి రాసి అక్కడ కాసేపు సేద తీరమని చెబుతారు. వెంగయ్య కూడా అలాగే కూర్చొని కొంచెం సేపు అయిన తర్వాత ముక్కు నొప్పి తగ్గిన తర్వాత మళ్ళీ లేచి తన ప్రయాణాన్ని ప్రారంభిస్తాడు. తర్వాత కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక పెద్ద మర్రి చెట్టు అడ్డం వస్తుంది. అయినా సరే ఇందాక చెప్పినట్టు పక్కన వాళ్ళు చెప్పినట్టు కొంచెం పక్కకి జరిగి కూడా వెళ్ళడు. అమ్మమ్మ చెప్పింది నన్ను ముక్కుసూటిగా వెళ్ళమని అని అనుకొని ఆ మర్రి చెట్టు ఎక్కి ఒక్క దూకు దూకుతాడు. దాంతో మోకాలి చిప్పలు రెండూ పగులుతాయి వెంగయ్యకు. దాంతో పైకి లేచి కుంటుకుంటూ పక్కన కూర్చొని వెంగయ్య ఏడుస్తూ ఉంటాడు మోకాలి చిప్పలు రుద్దుకుంటూ.
ఇంతలో ఆ చెట్టు కింద కూర్చున్న వాళ్ళు దబ్బుమని పైనుంచి కింద పడేసరికి వెంగయ్య గుమ్మడి పండు ఏమైనా పడిందా అని అనుకొని అటు పక్కకి తిరిగి చూసి మనిషి పడిపోయి ఉండటం చూసి, అయ్యయ్యో మర్రి ఊడలు కోసుకోవడానికి వచ్చి మీరు కింద పడ్డారా అని అడుగుతారు. లేదు, రామాపురం వెళ్ళాలి కదా, అందుకని ముక్కుసూటిగా వెళ్ళడం కోసం నేను చెట్టెక్కి దిగబోతూ ఉంటే కింద పడి నా మోకాలి చిప్పలు పగిలిపోయినాయి అని వెంగయ్య ఏడుస్తూ ఉండటం చూసి వాళ్లకు జాలి అనిపించి వీడెవడో వెర్రివాళ్లాగా ఉన్నాడు అని అనుకొని దారిలో చెట్లు బండలు రాళ్ళు అడ్డం వస్తే పక్కకి తొలగి వెడతారు, అంతేగాని నీలాగా వెళ్ళి ఇలా పగలగొట్టుకోరు. వెంగయ్యను గదమాయించి అక్కడ ఉన్న పక్కన ఆకులు పసరు తీసి ఆ మోకాళ్లకు కట్టుకట్టి కాసేపు కూర్చోబెడతారు. తర్వాత వెంగయ్యకు ఆకలేసి పెళ్ళాం కోసం తీసుకొచ్చిన జున్నులో ఇంకా సగం ఉంది కదా అని కొద్దిగా తిని పక్కన పెడతాడు. దాంతో సగమే మిగులుతుంది జున్ను. కాసేపటికి విశ్రమించి మళ్ళీ లేచి నడకను ప్రారంభిస్తాడు. కొంచెం దూరం వెళ్ళేటప్పటికి ముళ్ళ తుప్పలు కనపడినా పక్కన వాళ్ళు చెప్పింది వినే అలవాటు లేని వెంగయ్య మళ్ళీ అమ్మమ్మ చెప్పినట్టు ఆ ముళ్ళ తుప్పల్లోనే నడుచుకుంటూ వెళతాడు. ఈ ముక్కు పగిలి మోకాళ్లకు దెబ్బలయ్యి సరిగ్గా నడవలేని సమయంలో కూడా ఆ ముళ్ళ తుప్పల్లో వెళ్ళేటప్పటికీ వెంగయ్య కాళ్ల నిండా ముళ్ళు గుచ్చుకొని లబోదిబోమంటూ ముళ్ళు తీసుకోలేక ఏడుస్తూ ఉంటాడు. ఆ పక్కనే ఉన్న వృద్ధ దంపతులు చూసి, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావంటే, నేను రామాపురం నా భార్యను చూడటానికి వెళుతున్నాను, అమ్మమ్మ చెప్పింది నన్ను ముక్కుసూటిగా వెళ్ళమని, నేను ఇలా వెళితే ఇదిగో ముళ్ళు గుచ్చుకున్నాయి అని ఏడుస్తూ ఉండటంతో ఆ ముళ్ళ తుప్పల పక్క నుంచి నడవచ్చు కదా అని వాళ్ళు అడిగితే, లేదు అమ్మమ్మ చెప్పింది ముక్కుసూటిగానే వెళ్ళమంది, నేను అలాగే వెళతాను ఎన్ని ఆపదలు వచ్చినా అని మూర్ఖంగా మాట్లాడతాడు. ఇది విన్న ఆ వృద్ధ దంపతులు వీడెవడో మూర్ఖుడు అని అనుకొని జాలిపడి కాస్త ముళ్ళు అవి తీసి సహాయం చేసి అక్కడ ఒక పూట ఉంచుకొని భోజనాన్ని వడ్డిస్తారు. అది తిన్న తర్వాత రెండో రోజుకి కొంచెం ముళ్ళు తీసిన నొప్పులు తగ్గటంతో వెంగయ్య మళ్ళీ నడకను ప్రారంభిస్తాడు. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత గోదావరి నది అడ్డం వస్తుంది. ఆ నది చూడటానికి బాగా ఉధృతంగా ప్రవహిస్తూ ఉండడంతో వెంగయ్యకు ఏం చెయ్యాలో కాసేపు అర్థం కాదు. అక్కడ చుట్టూతా పడవల వాళ్ళు వచ్చి మేము తీసుకెళ్తాం, రామాపురం పొలిమేరల్లో నిన్ను వదిలిపెడతాం అని చెప్పినా, వద్దొద్దు, నన్ను ముక్కుసూటిగా అమ్మమ్మ వెళ్ళమంది, నేను అలాగే వెళతాను, మీ పడవల సహాయం నాకు అక్కర్లేదు అని అనుకుంటూ కాసేపు అక్కడే ఆలోచించి గోదావరిలో దిగి నడవడానికి ప్రయత్నిస్తాడు. కానీ కొంత దూరం వెళ్ళిపోయేటప్పటికి మునిగిపోవడానికి చూస్తూ ఉంటాడు. దాంతో ఇంతలో పడవల వాళ్ళు అయ్యయ్యో వెంగయ్య మునిగిపోతున్నాడు అని వెళ్ళి కాపాడబోయే లోపల ఆ పక్కనే కుక్క ఈదుకుంటూ కనపడుతుంది వెంగయ్యకి. అమ్మయ్య, నాకు ఈ కుక్క తోకను పట్టుకుని గోదావరి ఈదచ్చు అని అనుకొని ఆ కుక్క కుయ్యో కుయ్యోమని మూలుగుతున్నా వినిపించుకోకుండా కుక్క తోకను గట్టిగా పట్టుకుంటాడు వెంగయ్య. అది చేసేదేమీ లేక అలాగే ఈదుకుంటూ ఎలాగో వెంగయ్యను ఒడ్డుకు తీసుకొచ్చి పడేస్తుంది. అప్పటికి కూడా వెంగయ్య తోక వదలకపోయేటప్పటికీ కుక్క వెంగయ్య చేతిని పట్టి పీకుతుంది. తర్వాత అవతలి ఒడ్డు వాళ్ళు వెంగయ్య పరిస్థితి చూసి లోపలే నవ్వుకొని వెంగయ్యని దగ్గరకు పిలిచి పక్కనే ఉన్న వైద్యుడి దగ్గరకు తీసుకొని వెళ్ళి వెంగయ్యకు కట్టు కట్టిస్తారు. తర్వాత వెంగయ్యకు ముళ్ళు గుచ్చుకొని ముక్కు పగిలి మోకాళ్ళు కూడా పగిలిపోయి కుక్క చేత కూడా కరిపించుకొని ఉండటంతో ఆ డాక్టరు ఇవన్నీ చూసి వీడికి లోపలే ఏదైనా రోగం వస్తుందేమో అని భయపడి అక్కడే ఒక ఇంజెక్షన్ చేసి బయటికి పంపిస్తాడు. తర్వాత వెంగయ్య ఈసురోమని కాళ్ళు ఈడ్చుకుంటూ కుంటుకుంటూ నడుస్తూ ఎలాగో తన భార్య దగ్గరకు చేరుకోవడానికి మళ్ళీ నడకను ప్రారంభిస్తాడు. అలా గోదావరి ఒడ్డు దాటి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత వెంగయ్యకు దారిలో ఒక పిచ్చి కుక్క పడుకొని ఉండటం చూస్తాడు. అయినా సరే పక్క నుంచి వెళ్లకుండా ఆ పిచ్చి కుక్క తోక తొక్కుకుంటూ వెళతాడు. ఇంతలో ఆ పిచ్చి కుక్కకి విపరీతమైన కోపం వచ్చి వెంగయ్య వెనకాల పరిగెత్తుతుంది పీకాలని. ఓపిక లేకపోయినా సరే వెంగయ్య పంచె పైకి పట్టుకొని ఆ పిచ్చి కుక్క పీకకుండా పరుగో పరుగు చాలాసేపు పరిగెత్తి ఒక చెట్టు ఎక్కిన తర్వాత ఆ పిచ్చి కుక్క చాలాసేపు కింద అరిచి అరిచి వెంగయ్య దొరక్క అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంగయ్య కంగారులో చెట్టు అయితే ఎక్కాడు కానీ ఎలా దిగాలో మళ్ళీ దానికి అర్థం కాలేదు. ఇంతలో ఎక్కిన చెట్టు ఏంటదా అనుకుంటే తాటి చెట్టు. ఇప్పుడు తాటి చెట్టు దిగటం కూడా తెలియలేదు వెంగయ్యకు. ఇంతలో బాగా దాహం అనిపించి అక్కడే ఉన్న కళ్ళు కుండను తీసుకొని తాగుతాడు వెంగయ్య. దాంతో ఇంకా వెంగయ్యకు పైనుంచి కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి. అలవాటు లేని దాని మీద కళ్ళు తాగడంతో వెంగయ్యకి ఏం చేయాలో తెలియక దబేల్మని తాటిపండు పడ్డట్టు కింద పడిపోతాడు వెంగయ్య. దాంతో కొంచెం సేపు అయిన తర్వాత కళ్ళు బైర్లు గమ్మి సేపటికి కింద పడిపోవటంతో పక్కనే ఉన్న ఒక బండ పెంకు గుచ్చుకొని వెంగయ్య మొహమంతా బొప్పే కడుతుంది. నుదురంతా బొప్పే కట్టడంతో ఆ నొప్పి భరించలేక వెంగయ్య కాస్త ఆ నొప్పికి తలకాయంతా ఒత్తుకుంటూ మళ్ళీ నిదానంగా నడక ప్రారంభిస్తాడు. కొంత దూరం వెళ్ళిన తరువాత అక్కడ ఒక ఎలికల కలుగు ఉంటుంది. అయినా సరే వెంగయ్య అప్పటికి కూడా బుద్ధి తెచ్చుకోకుండా పక్క దోవ నుంచి నడిచి వెళ్లకుండా ఆ కలుగు మీదే కాలు వేస్తాడు. ఎలిక కలుగంతా గుల్లగుల్లగా ఉండేటప్పటికీ అందులోకి ఇరుక్కుపోతుంది వెంగయ్య కాలు. ఈ ముళ్ళు గుచ్చుకున్న దాని మీద, కుక్క పీకిన దాని మీద మోకాలికి దెబ్బలై ఉండటంతో ఆ కాలుని బయటికి లాగాలన్నా వెంగయ్య లాగలేకపోతాడు. ఈ లోపలే ఆ కలుగులో ఉన్న ఎలిక వెంగయ్య కాలి వేళ్లను వేరుశనగ పప్పులనుకొని కొరికి తినడం ప్రారంభిస్తుంది. కొంతసేపటికి కాలంతా తిమ్మిరెక్కి చుంచు కొరికిన కాలు అవ్వటంతో వెంగయ్య పెద్దగా కేకలు వేస్తూ ఉంటారు. ఆ పక్కనే పొలం గట్ల దగ్గర పనిచేస్తున్న వారంతా పరిగెత్తుకొని వచ్చి వెంగయ్య కాలుని బయటికి తీసి అక్కడ పక్కనే ఉన్న నీళ్ళల్లో వెంగయ్య కాలుని బాగా కడిగి నెత్తురు రాకుండా కాస్త పసుపు అవి అద్ది అక్కడే కట్టు కడతారు. తర్వాత వివరమంతా తెలుసుకొని రామాపురానికి దగ్గరగానే వచ్చావులే, ఇంకొక కిలోమీటరు దాటితే నీకు రామాపురం వచ్చేస్తుంది. కాకపోతే ఈ కిలోమీటర్ దూరంలో నీకు ఇంకా ఎన్ని ఆపదలున్నాయో కాస్త జాగ్రత్తగా వెళ్ళు అంటూ ఈ మూర్ఖుణ్ణి చూసి అందరూ నవ్వుకుంటూ ఉంటారు. అమ్మయ్య, నా భార్య ఇల్లు వచ్చేసింది కదా అని అనుకొని అక్కడి నుంచి కొంచెం దూరం నడుచుకుంటూ వెళతాడు. ఇంతకీ మామగారి పేరు మర్చిపోతాడు వెంగయ్య. మతిమరుపు కూడా తోడవ్వటంతో ఆ ఊళ్ళో అందరి దగ్గరకు వెళ్ళి కాంతమ్మ ఇల్లెక్కడా, కాంతమ్మ ఇల్లెక్కడా అని అడుగుతూ ఉంటాడు. కానీ మామగారి పేరేమో కాంతయ్య, వీడు అడుగుతున్నదేమో కాంతమ్మ అని. అలాంటి పేరు గల వాళ్ళు ఎవరూ లేరు అని అనటంతో చివరాఖరిగా తన భార్య పేరుతో ఒక్కసారి ప్రయత్నిద్దామని ఇక్కడ లక్ష్మి కొత్తగా పెళ్ళైన అమ్మాయి వాళ్ళ ఇల్లెక్కడా అని అడుగుతాడు. దాంతో అందరూ నీ పెళ్ళాం ఇల్లే నీకు తెలియదా, లక్ష్మి నీ పెళ్ళామంటున్నావు, నీ పెళ్ళాం ఇల్లే నీకు తెలియదా, ఇంత మతిమరుపాడివి నువ్వెక్కడిరా అని అందరూ నవ్వుకుంటూ తీసుకువెళ్ళి ఆ లక్ష్మి ఇంటిని చూపిస్తారు. తర్వాత లక్ష్మిని వెంగయ్య బయటకు పిలుస్తాడు. గొంతు చూస్తే తన భర్తదే, కానీ మొహం చూస్తే బాగా ఉబ్బిపోయి నుదురంతా బొప్పె కట్టి ముక్కు మూడొంతులుగా పగిలిపోయి మూతిపళ్ళేమో చెట్టు మీద నుంచి పడటంతో రెండు రాలిపోయి మోకాలి చిప్పలంతా దెబ్బలు తగిలి ఒళ్ళంతా గాయాలై ఉండటంతో తన భర్త కాదేమో ఎవడో వీడు ముష్టివాడు అని అనుకుంటుంది. కానీ గొంతు చూసి గుర్తుపట్టి ఇతను వచ్చింది నా భర్తే అని అనుకొని ఏమైనా ప్రమాదం సంభవించిందా, ఎద్దుల బండి నుంచి పడిపోయావా అని అడుగుతుంది. దానికి వెంగయ్య కాదు, అమ్మమ్మ నన్ను మీ ఊరికి ముక్కుసూటిగా రమ్మంది, ముక్కుసూటిగా వచ్చేటప్పుడు ఇలా కొన్ని ఇబ్బందులు వచ్చాయని దారిలో జరిగిన కథంతా వెంగయ్య పూసగుచ్చినట్టు లక్ష్మికి చెప్తాడు. లక్ష్మి పగలబడి నవ్వి ఇంత మూర్ఖుణ్ణి నాకు ఇచ్చి చేశారా అని మనసులో అనుకొని, అలా కాదు, ముక్కుసూటిగా వెళ్ళమంటే ఒకే దారిలో వెళ్ళమని అర్థం, అంతేకాని ఎదురు ఏ అడ్డాలు వచ్చినా తప్పుకొని వెళ్ళమని కాదు అని అనటంతో ఆహా అలాగా, ఈసారి నుంచి అలాగే జాగ్రత్తగానే వెళతాను అని ఆ రోజు నుంచి కొంచెం కొంచెం పెళ్ళాం మాట వింటూ వెంగయ్య మార్పును చెందుతాడు. అది చూసిన బామ్మ తన ప్రయత్నం ఫలించి వీడు కొంచెం కొంచెం మారుతున్నందుకు ఆమె కూడా చాలా సంతోషిస్తుంది. కానీ వెంగయ్యకు ఆ దెబ్బలన్నీ తగ్గడానికి మాత్రం 6 నెలలు పడుతుంది. ఈ 6 నెలలు భార్య లక్ష్మి ఇంట్లోనే ఉండి తగ్గిన తర్వాత ఇద్దరూ కలిసి సొంత ఊరు వీరాపురం వస్తారు.